ఈ రోజులో నువ్వు ఆశీర్వాదాన్ని, దీవెనను చూడలేకపోతున్నావు. కోల్పోయేది పక్కన పెట్టండి. నిజమైన ఆశీర్వాదాలు మన జీవితంలో చూడలేకపోతున్నాం. అంటే దాని యొక్క ఉద్దేశం ఏంటంటే ఇస్సాకును మన జీవితంలో తీసుకోవాలి. ఇస్సాకును తీసుకున్నప్పుడు ఐగుప్తు దేశం ఎంతో సౌందర్యమైన దేశము. లోతు చూసినప్పుడు ఎలాగుందంట? యెహోవా తోట వలె ఉందంట ఐగుప్తు దేశము. దేవుని ప్రియా సోదరి సోదర, ఐగుప్తు దేశం ఎంతో ఉన్నతమైన దేశము. అక్కడ మంచి మంచి నదులున్నాయి, మంచి మంచి పంటలు పండుటకు అనుకూలమైన వ్యాపారాలు ఉన్నాయి. కానీ ఇస్సాకు దేవుని మాటకు లోబడెను, ఐగుప్తు దేశానికి వెళ్ళలేదు. చాలా సందర్భాల్లో మనం దేవుని మాట కన్నా మన ఆలోచన ప్రకారం జీవించడానికి ఇష్టపడతాం. గమనించాలి. కొన్ని సందర్భాల్లో మనకిష్టమైన మార్గాన్ని ఎంచుకుంటాం, మనకు అనుకూలమైన మార్గాన్ని ఎంచుకుంటాం. కానీ దేవుడు చూపించిన మార్గానికి వెళ్ళినప్పుడు, లేదా దేవుని